ఒక ద పరలోకానికి వెళ్ళే వ్యక్తి, ఆ పరలోక దర్శనం కలిగిన వ్యక్తి ఏం చేస్తాడు తెలుసా? దేవా నువ్వుంటే నాకు చాలు, ఈ లోకం నాకు ఏది అక్కరలేదు అన్న ఒక స్థిర తీర్మానంతో ఉంటాడు ప్రియమైన పిల్లారా. అర్థమవుతుందండి? ఎందుకంటే అతను ఒక దివ్యమైన దర్శనం కలిగింది. ఉదాహరణకి మనకు అబ్రహాం గారు తెలుసు కదండి. అబ్రహాం గారు ఈ లోకంలో ప్రభువుని వెంబడిస్తూ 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 అతనికి ఏం దొరికింది? ఒక దర్శనం కలిగింది. ఏంది? పునాదులు గల పట్టణము దేవుడు నిర్మాణం చేస్తున్నాడు అని. అర్థమైందండి? ఎప్పుడైతే దర్శనం కలిగిందో అతను ఏం చేశాడు? ఈ లోకములో తనకంటూ ఒక సుఖకరమైన జీవితాన్ని అతను ఏం చేయలేదు, కోరుకోలేదు. అందుకే తను జీవిస్తున్నంత కాలము కూడా తనకు అన్ని కలిగి ఉన్నప్పటికీ కూడా ఒక రాజు కలిగిన స్థితి, ఒక రాజు అవ్వటానికి ఎలాంటి లక్షణాలు అవసరమో, ఏం అవసరమో అవన్నీ లక్షణాలు ఏమున్నాయి అబ్రహాంకు ఉన్నాయి. కానీ ఆయన ఏం చేస్తున్నాడు? గుడారములో నివసిస్తున్నాడు. ప్రియులు బాగా అర్థం చేసుకో, గుడారం నివసిస్తున్నాడు. చూడు, పరలోకముడు దేవుడు దిగి వచ్చినా కూడా అతని చెట్టు కింద కూర్చోబెట్టాడు. ఎందుకంటే అతను ఒక గుడారమే లేదు, ఒక గుడారమే తప్ప వేరే గుడారం లేవు అనుకుంటాను ప్రియులారా. చెట్టు కింద కూర్చోబెట్టి అతనికి భోజనం ఏర్పాటు చేశాడు. ఎందుకు తెలుసా? ఆయన ఈ లోక సంబంధమైన సుఖాన్ని ఏం చేయలేదన్నా, కోరుకోలేదు. నేనెవరిని? ఒక పరదేశిని. లోక నేను ఒక పరదేశిని. ఎందుకంటే అసలే నా దేశం ఎక్కడుంది? అక్కడ ఉందని వెళ్ళాడు. అదే రీతిగా ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం, ప్రభా నీవు నాకుండగా ఈ లోకం నాకు ఏది అక్కరలేదు. ఇలా చాలా మట్టుకు లోకంలో మనకు ఉన్న దాంట్లో తృప్తి చెందక ఏం చేస్తాం మనము ప్రియులారా? అది ఉంటే బాగుండు, ఇది ఉంటే బాగుండు, అట్లా అయితే బాగుండు, ఇటు అయితే బాగుండని ప్రియులారా ఏం చేస్తాం మనము? దేవుని విడిచిపెట్టి ఈ లోకసమైన వాటి కొరకు ప్రియులారా ఆలోచిస్తూ దాన్ని కోరుకుంటూ జీవించే వాళ్ళు చాలామంది లోకంలో ఉన్నారు ప్రియులారా. అలాంటి వారు ఆ పరలోక దర్శనాన్ని ఏం చేయాలి? కోల్పోతారు. కాబట్టి ప్రియమైన పిల్లారా, ఒకవేళ దేవునికి ఏదైనా అవసరం ఉంటే ఇస్తాడు, ఇవ్వడానికి కాదు, అది నువ్వు కోరుకోవడం కాదండి.
చాలా మటుకు మన జీవితం చూసినప్పుడు ప్రియులారా కొరతలే కనబడుతుంటాయి. అది ఉంటే బాగుండు, ఇది ఉంటే బాగుండు, అది లేదు, ఇది లేదు అనుకుంటా ఉంటాం. అది నిజమైన విశ్వాస జీవితం కాదు. మనకి ఏది ఇచ్చాడో అందులో తృప్తిగా ఉండడం నేర్చుకోవాలి. మిగతా దేవుడే ఇస్తాడు, అడగకుండానే ఇచ్చిన మన దేవుడు ఎవడ అడగకుండానే ఇచ్చేవాడండి. వింటున్నారండి? మన దేవుడు ఎవరు?